నలుగురికీ నచ్చినది నాకసలే ఇక నచ్చదులే అనేది మహేష్ పాడే పాట. నలుగురికి కావాల్సింది ఇవ్వడంలోనే మజా ఉంది అనేది తారక్ మాట. అందుకే నలుగురితో ఉన్నప్పుడు వాళ్లలాగానే ఉండాలనుకుంటున్నారు ఎన్టీఆర్. మరి ముంబై వీధుల్లో ఆయన ప్లానింగ్ ఫలిస్తుందా? Come on, let's watch.
North జనాలు చూపించే ప్రేమలో మునిగి తేలిపోతున్నారు తారక్. ప్రస్తుతం తారక్ మకాం ముంబైలోనే. అక్కడే వార్ టూ షూటింగ్ చేస్తున్నారు. హృతిక్ రోషన్, తారక్ కలిసి నటిస్తోన్న ఈ సినిమా మీద క్రేజ్ కూడా ఓ రేంజ్లో ఉంది. ఓవైపు పగలంతా షూటింగ్లు చేసుకుంటూ మరోవైపు సాయంత్రానికి పార్టీలకు హాజరవుతున్నారు తారక్. ముంబైలో రణబీర్ కపూర్, ఆలియా, కరణ్ జోహార్ అండ్ అదర్స్తో కలిసి తారక్ పార్టీకి వెళ్లిన వీడియో వైరల్ అవుతోంది. రోమ్లో ఉంటే రోమన్లాగా ఉండాలంటారు కదా, ప్రస్తుతం అలాంటి అలవాట్లే చేసుకుంటున్నారు తారక్ అంటున్నారు నెటిజన్స్. టాలీవుడ్లో పార్టీ కల్చర్ పెద్దగా లేకపోయినా ముంబై వీధుల్లో జరిగే విషయాల గురించి సెలబ్రిటీ లోకానికి కొత్తగా పరిచయం చేయాల్సిన పనిలేదు. అందులోనూ తారక్కి అక్కడ కరణ్ జోహార్ లాంటి వారి సపోర్ట్ ఎలాగూ ఉంది కాబట్టి ఆ వాతావరణానికి త్వరగానే అలవాటు పడతారు అన్నది అభిమానుల మాట. నార్త్ సర్కిల్స్లో ఈజ్తో మింగిలైతే ఫ్యూచర్లో అక్కడ సినిమా ఈవెంట్స్కి, ప్రీమియర్లకి సెలబ్రిటీల సపోర్ట్ కూడా అదే స్థాయిలో ఆశించవచ్చన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. ట్రిపుల్ ఆర్ టైంలోనే నార్త్ కల్చర్కి, అక్కడ పాపరాలజీల స్టైల్కి బాగా అలవాటు పడ్డారు తారక్ అండ్ చెర్రీ. ఇప్పుడు వారు చూస్తున్నది, నేర్చుకుంటుందంతా బోనస్సే అంటున్నవారు లేకపోలేదు. వార్ టూ షెడ్యూల్స్ కంప్లీట్ అయి దేవర ప్రమోషన్లు చేసే టైంకి తారక్ పక్కా ముంబైవాలాగా మారినా ఆశ్చర్యపోనక్కర్లేదన్నది మరికొందరి మాట.